అందరికీ నమస్కారం. డెబ్బై రెండు మేళకర్త రాగాలు చూస్తూ నేర్చుకుంటున్నటువంటి మరి హార్మోనియం వాయించేటువంటి విద్వాంసులందరికీ మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ డెబ్బై రెండు మేళకర్త రాగాలు చక్కగా మన ఛానల్లో చూడండి, చక్కగా సాధన చేయండి. ఇప్పుడు మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి ఈ వీడియోలో ఉన్నటువంటి రాగం ఏంటంటే వాగదీశ్వరి రాగాన్ని ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఇది కూడా మేళకర్త రాగమే. ముప్పై నాలుగో ముప్పై నాలుగో మేళకర్త రాగం వాగదీశ్వరి. ఈ రాగాన్ని మనం ఈ వాగదీశ్వరి రాగాన్ని స్వరాలతో చక్కగా తెలుసుకుందాం, చక్కగా సాధన చేద్దాం. ఎందుకంటే మరి డెబ్బై రెండు మేళకర్త రాగాలు నేర్చుకుంటే మరి ఎంతో ఉపయోగం ఉంటుంది కాబట్టి అందరూ కూడా చక్కగా వీడియోలు చూడండి. మేళకర్త రాగాలను చక్కగా మీకు తగ్గ విధంగానే సింపుల్గా సరళ స్వరాలు, జంట స్వరాలు, నిదానంగా ఫస్ట్ క్లాసు మరి ఎలా ఆ రాగం పరిచయం ఎలా అవుతుందనే ఉద్దేశంతో చక్కని సింపుల్గా క్లుప్తంగా మీకు అందించబోతున్నాను. కాబట్టి ఇది అయిపోయిన తదనంతరం మనం వేరే విధంగా మేళకర్త రాగాల గురించి మనం ఇంకా గొప్పగా తెలుసుకుందాం. ప్రప్రథమంగా ఇప్పుడు ఈ రాగాన్ని చక్కగా మీరు సరళ స్వరాలతో మరి మూర్ఛలతో స్వరస్థానాలతో మనం తెలుసుకుందాం. సరే గ మ ప ద ని సా సా ని ద ప మ గ రే సా. వాగదీశ్వరి. సరే గ మ ప ద ని సా సా ని ద ప మ గ రే సా. ఇది మూర్ఛన, ఈ వాగదీశ్వరి మూర్ఛన సంపూర్ణ రాగం మేళకర్త రాగం. తర్వాత ఈ స్వరస్థానాలు కూడా మనం గమనిద్దాం. షడ్జమం, మరి షట్శూది రిషభం, అంతరగాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుశ్రుతి దైవతం, కైసికి నిషాదం, షడ్జమం. ఇది ఆరోహణ అయిపోయింది. అవరోహణలో షడ్జమం, కైసికి నిషాదం, చతుశ్రుతి దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతరగాంధారం, షట్శూది రిషభం, షడ్జమం. మరొకసారి చక్కగా ఈ రాగ స్వరాలను స్థానాలను గమనించండి. షడ్జమం, షట్శూది రిషభం, అంతరగాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుశ్రుతి దైవతం, కైసిక నిషాదం, షడ్జమం. తర్వాత ఆరోహణ అయిపోయింది. వచ్చేటప్పుడు అవరోహణలో షడ్జమం, కైసిక నిషాదం, చతుశ్రుతి దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతరగాంధారం, షట్శూది రిషభం, షడ్జమం.
ఒకసారి ఈ స్వరస్థానాలు తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు సరళి స్వరాలను ఈ రాగంలో మనం సాధన చేస్తున్నాం. ఎలా? నిదానంగా స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. ఇది సరళ స్వరాలు ఇలా వాయించాలి స్లోగా. మరొకసారి స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. ఇలా సరళ స్వరాలు చక్కగా సాధన చేయండి. మరి సరళ స్వరాలను చక్కగా వాయించుకోవడం జరిగింది. ఇప్పుడు జంట స్వరాలను కూడా మనం చక్కగా సాధన చేస్తున్నాం. ఎలా? నిదానంగా ఈ వాగదీశ్వరి రాగాన్ని ఒకసారి స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స. గమనించి నిదానంగా ఆనందంగా ఈ జంట స్వరాలను చక్కగా సాధన చేయండి. స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స. కొద్దిగా స్పీడ్గా
స రే ని.
ఇలా స్పీడ్గా ఈ రాగాన్ని చక్కగా జంట స్వరాలను సాధన చేసిన తదనంతరం ఆలాపని కూడా మనం ఎలా పాడుకోవాలి? ఈ వాగదీశ్వరి ముప్పై నాలుగవ మేళకర్త రాగాన్ని మనం తరనా తరా తరనా తనా రా ని ద ప గ సా ని ద ప గ ద ర ద న త త త ఆ ద ర ద ఇట్లా మీరు రాగ స్వరాలు తెలుసుకుంటే ఎంతైనా మీరు పాడుకోగలరు. ఈ రాగాన్ని, ఈ వాగదీశ్వరిని ఒకసారి మరి హార్మోనియంలో కూడా చక్కగా ఆలాపన ఎలా వాయించాలి. సరే గ మ ప ద ని సా ని ద ప మ గ రే సా. ఇలా ఈ వాగదీశ్వరి రాగాన్ని, మేళకర్త రాగాన్ని చక్కగా తెలుసుకొని, స్వరస్థానం తెలుసుకొని చక్కగా ఈ రాగాన్ని సాధన చేయగలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.